ప్రభుత్వ వైఫల్యం అని చెప్పి అంటారు. సరైన దానా పెట్టకే పర్యవేక్షణ లేకపోవడం వల్లే అపచారం జరిగిందంటారు. హిందూ సనాతన ధర్మం ఏమైందని చెప్పి అంటారు వైసీపీ ప్రధానంగా.
భూమా కరుణాకర్ రెడ్డి దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టుగా మాట్లాడతావు భూమన కరుణాకర్ రెడ్డి. అసలు నువ్వు క్రిస్టియన్, అసలు నిన్ను ఆ చైర్మన్గా వేయటమే సనాతన ధర్మం చచ్చిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు అసలు మీరు మాట్లాడేటువంటి దానికి అసలు అర్థం పర్థం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. గోశాలలో గోవులు చనిపోవటం మీ ప్రభుత్వంలో చనిపోలేదా? ఎన్ని చనిపోయినాయో ఒకసారి ఎంక్వైరీ చేద్దామా? అసలు దేవుడు, సనాతన ధర్మం వాటన్నిటి గురించి మాట్లాడే అర్హత మీకుందా? కల్తీ నెయ్యితో మాంసం ముద్దల్లో వచ్చినటువంటి ఏదైతే ఆ క్రీమ్ ఉందో దాంట్లో మీరు లడ్డూలు చేసి అపచారం చేయలేదా? వీటి మీద చాలా ఎంక్వైరీలు చేశారు కదా. సరే, అట్లా అది ఉంచుదాం. అలా కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు ఎంత అవినీతి జరిగిందనేది నిగ్గుదేల్చి సిట్టు, అట్లనే సిఐడి చాలా అంశాల్లో చాలామంది మీద కూడా కేసులు బనాయించినటువంటి కార్యక్రమాలు మీరు గురిగింద సామెత, అందరూ గురిగింద సామెతలాగా ఒకసారి చూసుకుంటే మీ నలుపు మీకు తెలుస్తుంది. ఇది ప్రకృతి రీత్యా వచ్చేటువంటి అంశాలు కొన్ని ఉంటాయి. కరోనా వచ్చినప్పుడు మనుషులే అల్లకల్లోలమయ్యారు మీ ప్రభుత్వంలోనేగా. అప్పుడు మీరు కరోనాను అడ్డం పెట్టుకొని అవినీతి చేసినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇంకా నేను ప్రధానంగా మీ మీద ఒకటి విమర్శ సంధించాలనుకుంటా ఉన్నాను. ఒక రాజధాని వాళ్ళు పవి పవ పవిత్రమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామిని తీసుకొని పాదయాత్ర చేస్తూ ఆ విగ్రహాన్ని పెట్టుకొని ఎక్కడ విజయనగరం శ్రీకాకుళం దగ్గరికి వెళ్తూ ఉంటే మీరు మధ్యలో ఆపి యాగ్యాగి చేసి ఆ యొక్క పాదయాత్రను ఆపి ఆ దేవుణ్ణి అపవిత్రం చేయలేదా? దాన్ని పోలీస్ స్టేషన్లోనే పెట్టారు కదా ఆ రథాన్ని తీసుకెళ్ళి. దీనికి మీ ఆన్సర్ ఏంది? ఆయన దేవుడు కాదా? మీరు ఉన్నప్పుడు అధికారంలో ఎన్ని గుళ్ళు పగలగొట్టారు? మీరుండంగానే కాకినాడలో, రాజమండ్రిలో, విజయవాడలో రథాలకు సంబంధించినటువంటి ఆ వెండికి సంబంధించినటువంటి ఆ చిహ్నాలు కానీ బొమ్మలు కానీ దొంగిలించలేదా? ఇది వాస్తవం కాదా? ఒక రథాన్ని తగలబెట్టిన మాట వాస్తవం కాదా? సనాతన ధర్మం అప్పుడేమైంది?
సరే, అవన్నీ అట్లా ఉంచితే దుర్గగుడిలో చీరల దొంగలు మీకు తెలుసు కదా, ఇవన్నీ పతాక శీర్షికల్లో వచ్చినాయి కదా. ఆఫీసర్లు మీరు అందరూ కలిసి, మీ చైర్మన్లు అందరూ కలిసి చీరలు ఏ విధంగా అమ్ముకున్నారు అనేది అందరికీ తెలిసిన అంశమే. ఇప్పుడు ఏమిటండి మీరు యాగి యాగి చేస్తారు, గోల గోల చేస్తారు. అసలు ఆ సనాతన ధర్మం అంటే ఏంటండి? సనాతన ధర్మం అంటే ఏంటి? సనాతన ధర్మం అంటే కరుణాకర్ రెడ్డి గారికి తెలుసా? హిందూ సాంప్రదాయాన్ని కాపాడటం కాదు సనాతన ధర్మం అంటే. ఈ కులాల నిచ్చెన మెట్లలో ఎవరైతే అన్టచబుల్గా ఉన్నటువంటి వాళ్ళు, ఎవరైతే అంటరాని వాళ్ళుగా ఉంటూ ఈ యొక్క ఏదైతే కులాలు జాతులు ఉన్నాయో ఆ యొక్క పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి మూడు వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని కొనసాగించడం అనేదే సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మాన్ని మీరు బాగా కనిపెట్టి ఆవపోసన బట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని ఏ విధంగా తొక్కాలా, ఎక్కడ పెట్టాలా, ఎక్కడ నొక్కాలా, ఎక్కడ నారా తీయాలని బాగా తెలిసినటువంటి వ్యక్తులు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారంటే ప్రజాస్వామ్యంలో, ఈ లౌకిక సిద్ధాంతంలో, ఈ ఫెడరల్ సిస్టంలో, ఈ భారతదేశంలో వీరు రాజకీయంగా అర్హులేనా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా సూటిగా. కరుణాకర్ రెడ్డి గారు, మీరు భాష చాలా అద్భుతంగా మాట్లాడతారు, కానీ మీరు ఎవరితో చేతులు కలిపారు? రాజశేఖర్ రెడ్డి గారి యొక్క కుటుంబంతో వియ్యం పొందారు. మీరు, మీ పిల్లలు, మీరు అందరూ కూడా చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకొని కులాలను అడ్డం పెట్టుకొని కుక్కమూతి పిందిల్లాగా మీరు ఏదో ఒక రెడ్డి కులంలో పుట్టినంత మాత్రం నువ్వు హిందువు కాదు, స్పష్టంగా తెలుసు. క్రిస్టియానిటీలో మీ యొక్క పిల్లలకు సంబంధించినటువంటి వాళ్ళతో బంధుత్వంలో మీరు క్రైస్తవత్వాన్ని పెట్టుకొని చర్చిలో పెళ్లి చేసుకున్నటువంటి అంశాలు స్పష్టంగా సమాజానికి తెలుసు కదా, దీనికి సమాధానం చెప్పరే. నువ్వు చైర్మన్ అయితే డిక్లరేషన్ ఇచ్చి తిరుపతిలో కొండెక్కావా? డిక్లరేషన్ అని పెట్టారుగా మీరు ఆనాడు. ఆ డిక్లరేషన్ మీరు ఇచ్చిపోయారా చెప్పండి? చైర్మన్కి ఏమన్నా ప్రత్యేకమైనటువంటి అనుమతులు ఏమన్నా ఉన్నాయా? అన్ని కులాలకు ఒకటేనా? అది చెప్పండి, అది తేల్చండి. అసలు తిరుపతిలో యథేచ్ఛగా దోచుకొని మీ మెంబర్లు, మీరు వేసినటువంటి చైర్మన్లు ఇచ్చినటువంటి లెటర్లన్నీ కూడా జనానికి ఉచితంగా ఇవ్వమంటే ఒక్కోళ్ళు నాలుగైదు కోట్ల రూపాయలకి అధిపతులయ్యి వాటన్నిటిని కూడా ఇటీవల కాలంలో ఒక ఎమ్మెల్సీ పేరెందుకులేండి, దళితుల్లో పుట్టినటువంటి ఒక ఎమ్మెల్సీ రాజమండ్రి ప్రాంతంలో ఆయన ఇచ్చినటువంటి లెటరు క్లియర్గా పట్టుబడింది కదా, విలేజ్ వాళ్ళు పట్టుకున్నారు కదా. దాంట్లో ఒక లక్ష యాభై వేల రూపాయలు చేతులు మారినాయి అని కూడా స్పష్టంగా చెప్పారుగా. అంటే మీ వాళ్ళే ఈ విధంగా సనాతన ధర్మం గురించి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎంత కంట్రోల్ వచ్చింది, ఎంత మార్పు వచ్చింది. అసలు ఆ డబ్బుని మీరు ఎవ్వరికీ వాడొద్దని చెప్పి హుకుం జారీ చేశాడు. మీ సొంతానికి వాడుకోవద్దు అన్నాడు, ఎట్లా పడితే ఎట్లా యథేచ్ఛగా వాడొద్దు అన్నాడు. మీరు అక్కడ ఉన్నటువంటి డబ్బులు మొత్తం రాష్ట్ర అభివృద్ధి అని చెప్పేసి మీ ఖజానాలో నింపుకున్నటువంటి మాట వాస్తవం కాదా? అసలు తిరుపతిని ఎక్కడన్నా అభివృద్ధి చేశారా? ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ప్రతి దాంట్లో ప్రతి అంశంలో ఈ రోజున జనం వెళ్తే ఆహ్లాదంగా ఉన్నారు, అద్భుతంగా ఉన్నారు, సిస్టమ్ని సిస్టమ్గా తీసుకెళ్తా ఉన్నాడు. మీరు ఏదో పాపం అవి నోరు లేని జంతువులు, ఆ జంతువుల మీద మీరు సెటైర్లు వేస్తూ ఉన్నారంటే మనిషి కూడా తను అవస్థాన దశకి వెళ్ళినప్పుడు, వయసు అయిపోయినప్పుడు చనిపోవటం సహజం, పశువులైనా చనిపోవటం సహజం. దాన్ని రాజకీయం చేద్దాం అనుకుంటారేంటి? ఈ శవ రాజకీయాలు చేయటం మానుకోండి. ఇప్పుడు జనాలే అనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు నేను చూస్తా ఎప్పుడు కూడా అతను అబ్బా అసలు ఎంత ఆనందం అంటే శవాలను చూస్తే అబ్బా శవ రాజకీయం చేయటం కోసం అబ్బా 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 వెళ్దాంపా వెళ్దాంపా అంటాడు. అట్టనే మీరు ఇప్పుడు పశువులు చనిపోయినా కూడా పశువులు రాజకీయం కూడా చేస్తూ ఉన్నారా? పశువుల శవాల రాజకీయాలు కూడా చేస్తారు కళాపరాలతో మీరు. అంటే దేన్నైనా మీరు ఒక సలహా ఇవ్వండి. ఒకవేళ ఏదన్నా నిజంగానే అట్లాంటిది ఏదన్నా జరిగి ఉంటే ఓ సలహా ఇవ్వండి. ఆ సలహా ప్రకారం మేము రెక్టిఫై చేసుకోవటం కోసం ప్రతిపక్షంగా మీరు ఇచ్చేదాన్ని మేము స్వీకరించి తప్పకుండా మేము పరిగణలో తీసుకుంటాం, తప్పకుండా రెక్టిఫై చేసుకుంటాం. అది లేదు మీకు, అది లేదు మీరు కాదు కాదు మేము ఎప్పుడూ విమర్శిస్తూనే ఉంటాం. సమస్య పరిష్కారం కాకూడదు, అగ్ని ఆరకూడదు, పురుగు చావకూడదు, అగ్ని ఆరకూడదు, పురుగు చావకూడదు. మీరు మటుకి అంశాల వారీగా పేపర్లో మీకున్నటువంటి ఆ బ్లూ మీడియా ఉంది చూసారా, వండి వార్చి వడ్డిస్తుందబ్బా, ఎంత పసందుగా మీకు కడుపు నిండా ముష్టాన్న భోజనం భుజిస్తూ ఉన్నారు సాక్షి పేపర్తో. జనమందరేమో వాంతులు అవుతా ఉన్నాయి అది చూసిన తర్వాత చీ కొడుతున్నారు. మీకు ఇంకా సిగ్గు లేకపోతే, ఇంత రిజల్ట్ ఇచ్చాక కూడా మీలో మార్పు రాకపోతే, మీలో పరిణతి రాకపోతే, సమస్యల పట్ల అవగాహన లేకపోతే ఎట్టా కరుణాకర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు పారిపోతా ఉన్నాడు, మీరేదో తిరుపతిలో మొక్కుబడిగా కూర్చొని స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు. అసలు మీ పార్టీ ఉందా?
ఏం సార్ ఇవన్నీ కళాబరాల మీద రాజకీయాలు మానుకుంటే ఎవరు నిజాయితీ పరులు, ఎవరు అభివృద్ధిని కాంక్షిస్తున్నారు, ఎవరు సంక్షేమం కాంక్షిస్తున్నారు, ఎవరు ఎటువైపు పోతున్నారని ప్రజలందరికీ స్పష్టంగా ఆంధ్రప్రదేశ్లో తెలుసండి. కరుణాకర్ రెడ్డి గారు, నువ్వు నక్సలైట్ అంటావు, నువ్వు నక్సలైటా లేకపోతే కమ్యూనిస్టా లేకపోతే క్యాపిటలిస్టా లేకపోతే క్రైస్తవిష్టా లేకపోతే హిందూయిస్టా లేకపోతే బూర్జవిష్టా లేకపోతే సనాతన ధర్మానిష్టా, ఏ ఇష్టు ఏ ఇష్టో మాకు అర్థం కావట్లేదు. నువ్వు తెలుసుకో, నువ్వు తెలుసుకొని తర్వాత నువ్వు మాట్లాడు, మేము సమాధానం చెబుతాం. జాగ్రత్త, ఒళ్ళు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. మీకు దీనివల్ల మైలేజ్ ఏమి రాదు. నువ్వు ట్రాష్ ఇదంతా కూడా. నువ్వేదో వార్తల్లో ఉండటం కోసం, పేపర్లు ఎక్కటం కోసం ఏది పడితే అది మాట్లాడితే మటుకి అది సహించం. ఖబర్దార్. ఇంకా చాలా ఉన్నాయి. మీరు చేసినటువంటి సనాతన ధర్మాలు దేవుళ్ళ గురించి మాట్లాడితే కోకొల్లలు ఈ రాష్ట్రంలో అసలు అవన్నీ కూడా బయటికి తీస్తే మిమ్మల్ని ప్రజలు మొన్నే చేత్కరించారు, బట్టలు ఊడదీశారు, రోడ్డు మీద నిలబెట్టారు. పోలీసులు మీరేం బట్టలు ఊడదీస్తారులే కానీ మీకు అన్నీ ఒలిచేశారు. వాళ్ళతో పెట్టుకుంటే అధికారంలో ఉండరని ఒకసారి చెప్పారు, రెండోసారి మూడోసారి ఎన్నిసార్లు అని చెప్తారు. దాన్ని ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉండండి. కబడ్దార్ కరుణాకర్ రెడ్డి గారు శుతిమెత్తనంగా స్వీట్ వాయిస్తో the beauty of the డెమోక్రసీలో చెప్తా ఉన్నాను, మార్చుకో, బాగుంటుంది తప్పకుండా.